నేను మీ శివ సూరంపూడి మైండ్ కోచ్ని మాట్లాడుతున్నాను. సో ఈరోజు నేను కొంచెం డిఫరెంట్గా వీడియో షూట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఏంటి ఈ డిఫరెంట్ అంటే, అసలు ప్రకృతికి మనకి మధ్య సంబంధం ఏంటి అనే టాపిక్ మీద. మరి ఏంటి ప్రకృతి ఏంటి, మనం ఏంటి అని చూసినట్లయితే, మనిషి కొన్ని వేల సంవత్సరాల కిందట చూసుకున్నట్లయితే మనిషి యొక్క జీవన విధానం ఈ యొక్క ప్రకృతితోనే ముడిపడి ఉంది. అందులో భాగంగా మనం ఇల్లు నిర్మించుకోని రోజుల్లో అసలు మనకి ఎక్కడ ఉంటే సేపు అని తెలియనటువంటి రోజుల్లో కూడా ఒకప్పుడు మనిషి యొక్క జీవన మనుగడ అనేది సాగేది. సో ఆ రోజుల్లో మనిషి ఏం చేసేవాడంటే, సహజంగా ఆ యొక్క అడవిలో, ప్రకృతిలో, అడవిలో ఉండేటటువంటి చెట్ల మధ్య జీవనశైలి అనేది గడపడం జరిగేది. మరి ఈ జీవనశైలి గడిపేటప్పుడు తను ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ తను తినేయడానికి పులి వస్తుందంటే ఎప్పుడూ కూడా భయపడుతుండేవాడండి. భయపడుతూ దాని నుంచి ఎక్కువగా పారిపోవడానికి ప్రయత్నాలు చేసేవాడు. సో అందులో భాగంగానే మరొకలా కూడా ఆలోచించేవాడు. సో నేను పులిని హతమారిస్తే, నేను పులిని చంపినట్లయితే, నేను దాన్ని జయించినట్లయితే నేను ధైర్యంగా ముందుకి నాకు జీవన శైలిని ముందుకు తీసుకువెళ్ళచ్చు కదా, ధైర్యంగా ఉండొచ్చు కదా అనే భావనలో మరొక రకంగా ఆలోచించేవారు. ఒక రకంగా మరొక రకంగా ఏంటంటే భయపడుతూ పులికి ఎప్పుడు కూడా దూరంగా ఉండాలి అనే మనం పారిపోవడం జరిగేది ఆ రోజుల్లో. అయితే ఇప్పుడు దానికి ఇప్పుడు ఉండేటటువంటి పరిస్థితికి సంబంధం డిఫరెంట్ ఏంటంటే, ఆ రోజుల్లో పుళ్ళు వచ్చేటప్పుడు పారిపోయేవారు, లేదంటే ఎదుర్కొనేవారు. కానీ మరి ఈ రోజుల్లో పులి ఏంటి? ఈ రోజుల్లో పులి ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, పులి ఏంటంటే సోషల్ మీడియా. మన బాస్, ఇంట్లో ఎవరైతే మనం స్ట్రెస్కి లోనవుతున్నామో, ఎవరి వల్ల అయితే స్ట్రెస్కి లోనవుతున్నామో, సో అలాంటి వాళ్ళు పులిలా కనబడుతున్నారు. అదేవిధంగా మొబైల్ ఫోన్, లేదంటే మన ఏదైతే ఫైనాన్షియల్గా ప్రతి మంత్లీ కరెంటు బిల్ కావచ్చు, లేదంటే ఈఎంఐ కావచ్చు, మరి ఏదన్నా ఇంకొకటి మరొకటి మరొకటి కావచ్చు, ఇవన్నీ కూడా ఈ రోజుల్లో ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులకి ఇవి పులి అనమాట. సో దీనికి మనం చాలామంది ఏం చేస్తున్నారంటే దీనికి దూరంగా పారిపోవడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే స్ట్రెస్ ఎక్కువైందనమాట.
ఆ రోజుల్లో ఆది మానవుడు పులికి భయపడుతూ పారిపోయేవాడు, దాని నుంచి రక్షించుకోవడానికి, తనను తాను రక్షించుకోవడానికి. అదేవిధంగా పులిని హతమారుస్తూ తన యొక్క జీవన విధానాన్ని ముందుకు తీసుకెళ్లేవాడు, తనను తాను కాపాడుకుంటూ తన యొక్క కుటుంబ సభ్యుల్ని. మరి ఈ రోజుల్లో మనం ప్రతి దానికి కూడా భయపడుతున్నాం ఫ్రెండ్స్. ఆందోళన, రేపేం జరుగుతుందన్న భయం. ఈ భయం మనల్ని ముందుకు వెళ్ళకుండా, ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా మనల్ని ఇక్కడే ఉండేటట్టు, ఒకే రకమైన కంఫర్ట్ జోన్లో ఉండేటట్టు చేస్తుంది ఫ్రెండ్స్. మరి దీనికి సొల్యూషన్ లేదా? మరి ఆ రోజుల్లో పులి ఉంది, ఆ పులిని తప్పించుకోవడానికి అలా చేసేవారు. ఇప్పుడు ఈ రోజుల్లో ఉన్నటువంటి ఈ యాంగ్జైటీ, స్ట్రెస్, సో దీనికి సంబంధించినటువంటి ఎవరైతే కారణాలు అవుతున్నారో ఇలాంటి పులుల నుంచి మనం ఎలా కాపాడుకోవచ్చు అని అంటే చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా అద్భుతంగా ఈరోజు మీకు ఒక సీక్రెట్ అనేది షేర్ చేయబోతున్నాను. ఈ యొక్క వీడియోని లాస్ట్ వరకు ఎవరైతే చూస్తారో మీకు చాలా క్లారిటీ అనేది వస్తుంది, రైట్? మరి ఈ రోజుల్లో పులి ఏంటి, మరి దీన్ని ఎలా హతమార్చాలని అంటే, ఆ రోజుల్లో పులి నుంచి పారిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇప్పటికీ కూడా పారిపోతూనే ఉన్నారు. మరి ఆ రోజుల్లో పులిని ఎదిరించి పులిని హతమార్చి ఎవరైతే జయించారో, అయితే ఆ రోజుల్లో పులిని ఎదిరించేటటువంటి వాళ్ళు ఎలా, మరి పులి తనకన్నా పెద్దది కదా, చాలా గాంభీర్యంగా ఉంటుంది కదా, ఒక పంజా విసిరితే మనం పని అయిపోయినట్టే కదా అని ఆలోచనలు ఉండేవి. ఎస్ are no friends? నిజానికి పులి మనకన్నా బలమైందే. ఓకే, మరి ఈ బలమైనటువంటి పవర్ కలిగినటువంటి ఈ యొక్క పులిని మనం ఎలాగా ఆ రోజుల్లో ఉండేటువంటి టెక్నిక్స్ అనమాట. టెక్నిక్స్ అంటే హతమార్చడానికి కొన్ని యుక్తులు అనమాట. అంటే పులిని డైరెక్ట్గా మీరు చూసారో లేదో, మన RRR మూవీలో ఎన్టీఆర్ అదేవిధంగా ఆ పులికి మధ్య ఒక ఘర్షణ జరుగుతుందండి. తనను పులిని ఓడించడానికి ఎన్ని యుక్తులు వేస్తాడంటే, తనను ఒక వలలో పట్టడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటారు, అవునా? అలానే చాలా కష్టపడి తను యుక్తిగా తను పట్టడం జరుగుతుంది. ఎస్ are no? ఎందుకంటే తను పులి నుంచి పారిపోవాలనుకోలేదు, పులిని మైత్రిగా చేసుకోవాలనుకున్నాడు తను. మరి ఈరోజు మనకు ఉండేటటువంటి పరిస్థితులు, మనకు ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా మనకు అనుకూలంగా మార్చుకోవాలంటే ప్రతిదానికి ఒక నైపుణ్యం ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతిదానికి ఒక నైపుణ్యం అనేది ఉంటుంది. మరి మనకి నైపుణ్యం ఏంటంటే మనకు ఉండేటటువంటి యాంగ్జైటీ, మనకు ఉండేటటువంటి స్ట్రెస్, మనకు ఉండేటటువంటి డిప్రెషన్, వీటన్నిటిని మనం ఎప్పుడైతే అవి ఎందుకు జరుగుతున్నాయో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకుని దాని గురించి అవగాహన కల్పించుకుంటామో. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సో ఒక స్కూల్కి వెళ్ళేటటువంటి విద్యార్థికి తను ఏ సిలబస్లో అయితే ముందుకు వెళ్ళాలో ఆ సిలబస్ సంబంధించినటువంటి కోర్స్ ఉంటుంది. Yes or no friends? Course అయితే డెఫినెట్గా ఉంటుంది. అలాగే ఏదైనా ఒక నైపుణ్యం, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కారు నడపాలనుకుంటున్నాను. కార్ అంటే నాకు ఇష్టం, డ్రైవ్ చేసుకుంటూ నా ఫ్యామిలీతో ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. ఇక్కడ ఈ కార్ డ్రైవింగ్ నేర్పించేటువంటి నిపుణులు ఎవరైతే ఉంటారో వాళ్ళ సంరక్షణలో నేను డ్రైవింగ్ అనేది నేర్చుకుని నాకు ఆ ఫ్యామిలీతో ముందుకు వెళ్ళాలి. లేదు, నాకు నచ్చినటువంటి నా కార్ నా దగ్గర ఉంది కదా, నా ఓన్ కారే కదా అని నా ప్రయత్నం చేసుకుంటూ వెళ్తే ఎక్కడో చోట స్టక్ అయిపోతాను ఫ్రెండ్స్. ఇప్పుడు చేస్తున్నటువంటి సోషల్ మీడియా కూడా అలానే ఉంది. సో నాకు ఏదో ప్రాబ్లం ఉంది, ఇప్పుడు కూడా ఆ ప్రాబ్లం సంబంధించినటువంటి ఈ యొక్క సెర్చ్ ఇంజిన్లోకి వెళ్ళి గూగుల్, యూట్యూబ్ లేదంటే ఫేస్బుక్ వీటిల్లోకి వెళ్ళి ఎప్పుడు నేను సెర్చ్ చేస్తుంటాను, సెర్చింగ్ చేస్తూనే ఉంటాను. కానీ నా ప్రాబ్లం తగ్గుతుందంటే ఎక్కువ అవుతుంది. మీరు ఎంతమంది అగ్రి చేస్తారు? ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ప్రాబ్లం ఎక్కువైపోతుంది, మరి ప్రాబ్లం తగ్గాలి కదా అంటే మనం ప్రాబ్లం వైపు ఎక్కువ ఆలోచిస్తున్నాం కాబట్టి, ప్రాబ్లం గురించి మనం పరిగెడుతున్నాం కాబట్టి ఆ ప్రాబ్లం పెరుగుతుంది. మనం సొల్యూషన్ వైపు వెళ్ళాలి ఫ్రెండ్స్. మనం సొల్యూషన్ వైపు ఎప్పుడైతే మనం వెళ్తామో ప్రాబ్లం అనేది చాలా ఈజీగా తగ్గించుకోవచ్చు. మరి మనకు ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఫోకస్ లేకపోవడం, ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ అనమాట అండి. అంటే నాకు ఉండేటటువంటి పరిజ్ఞానం ఏదైతే ఉందో, నా చుట్టుపక్కల నా ఫ్యామిలీ, నా సరౌండింగ్ ఏదైతే ఉందో వాళ్ళ నుంచి వచ్చేటటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అదే నేను పెద్ద జ్ఞానం అనుకుంటున్నాను. అందుకు దానికి మించి లెర్నింగ్ లేదేమో, అంతా నాకు తెలిసేమో, ఇంకా నేర్చుకోవాల్సింది ఏది లేదేమో, లేదంటే నేర్చుకుంటే నేను ఫెయిల్ అయిపోతానేమో, నా వల్ల కాదేమో, ఇలా రకరకాల బిలీఫ్స్తో మనం ఉన్న చోటే ఎక్కడేసిన దొంగలు ఎక్కడే ఫ్రెండ్స్. ఎస్ అన్న ఫ్రెండ్స్, ఎక్కడేసిన దొంగలు ఎక్కడే ఉండడంతో మనకు జీవన శైలిలో ఎలాంటి మార్పులు లేవు. ఓకే, ఒక మొబైల్ ఫోన్ అయినా అప్డేట్ అవుతుంది, అప్డేట్ అవ్వకపోతే దాన్ని అవుట్డేట్ అయిపోతుంది, కొత్త మొబైల్ తీసుకుంటాం. మరి మనం కూడా మన యొక్క స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను యాంగ్జైటీతో బాధపడుతున్నాను, యాంగ్జైటీ నుంచి బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత ఈ యొక్క బాధపడుతున్నటువంటి యాంగ్జైటీ, స్ట్రెస్, డిప్రెషన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన మైండ్ చూడండి, ఒక పులిని పట్టడానికి ఎన్టీఆర్ ఏదైతే ప్లాన్ చేసుకున్నాడో, తను ఏవైతే టెక్నిక్స్ యూజ్ చేస్తాడో అలాంటి టెక్నిక్స్ మన యాంగ్జైటీని తగ్గించుకోవడానికి కూడా చాలా మంది మెడిసిన్ వాడుతున్నారు ఫ్రెండ్స్. రకరకాల మెడిసిన్ వాడుతున్నారు, ఎంతో అమౌంట్ స్పెండ్ చేస్తున్నారు, కానీ ఎలాంటి రిజల్ట్ రావట్లేదు.
పుండు ఒక చోటు ఉంటే మందు ఒక చోట వేయడం. ఎస్ are no friends? పుండు ఒక చోటు ఉంటే మందు ఒక చోట వేయడం. సో మనం ఏదైతే ఒక ట్రీ ఉందో మనం వెయ్యాల్సింది ట్రీకి ఉండేటువంటి ఆ యొక్క కాయలు కాదండి, ఫ్రూట్స్ కాదు, రూట్లో కల్లా మనం ఎప్పుడైతే మనం మందు వేయగలుగుతామో ఫ్రూట్స్ చేంజ్ అవుతాయి, ఫ్రూట్స్ అనేవి చేంజ్ అవుతాయి. మీరంతా ఎంతమంది అగ్రీ చేస్తారు? ప్లీజ్ బిలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you. So అదేవిధంగా మరి దీన్ని ఎలా ఓవర్కమ్ అవ్వచ్చు అంటే, దీనికి మన మైండ్ అంటే మన మనసుని రీప్రోగ్రామింగ్ చేయడం ద్వారా. Got it? So ఈ రీప్రోగ్రామ్ చేసినటువంటి వాళ్ళు మనం ఎవరైతే సక్సెస్ఫుల్ పీపుల్స్ని చూస్తున్నామో, Tony Robin, okay, Tony Robin, ఇలా చాలామంది ప్రముఖులు, సినీ ప్రముఖులు, వీళ్ళందరూ కూడా మరి స్ట్రగుల్స్ ఫేస్ చేయలేదా? వాళ్ళందరికీ స్ట్రెస్ లేదా, యాంగ్జైటీ లేదా, డిప్రెషన్ లేదా? ఇవన్నీ ఉన్నాయి. బట్ ఓవరాల్గా వాళ్ళు వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ పాయింట్ అవుట్ చేశారండి. ఫస్ట్ పాయింట్ అవుట్ చేసి దానికి సంబంధించినటువంటి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, పర్సన్స్ ఎవరైతే కోచెస్ ఉన్నారో, దానికి సంబంధించినటువంటి ఆ కోచెస్ దగ్గర వాళ్ళు ట్రైనింగ్ తీసుకుంటూ దాని నుంచి త్వరగానే బయటకు వచ్చి వాళ్ళ యొక్క కెరీర్ ప్లానింగ్, వాళ్ళ యొక్క గోల్ సెట్టింగ్స్, లాంగ్ టర్మ్లో ఏమవ్వాలనుకుంటారు, సో మంచి రిలేషన్షిప్ బిల్డ్ చేసుకోవాలనుకున్నారా, వాళ్ళు దాంట్లో నైపుణ్యం చెందారు. సో మంచి బిజినెస్ గ్రోత్ చేసుకోవాలనుకున్నారా, సో దాంట్లో దానికి సంబంధించినటువంటి ఏదైతే మైండ్ సెట్స్ రిలేటివ్గా స్కిల్స్ ఉంటే దాన్ని ముందు దాన్ని చేంజ్ చేసుకోవడం మొదలుపెట్టారండి. జాబ్ చేస్తున్నారు, జాబ్ చేసేటటువంటి వాళ్ళు అక్కడే ఎందుకు ఉండిపోతున్నారంటే లోపల కాన్ఫిడెన్స్ లేకపోవడం అండి. కాన్ఫిడెన్స్ లేదు, ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్, ఇవన్నీ కూడా మనం ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ అనమాట. మరి ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ ఎక్కడ వస్తుంది? నువ్వు చదువు మీద ఫోకస్ పెట్టాలంటే, నువ్వు ఇంటర్వ్యూ సరిగ్గా వెళ్ళాలంటే ఆ ఇంటర్వ్యూ సంబంధించినటువంటి ఏదైతే సిలబస్ ఉంటుందో, ఏదైతే క్వశ్చన్స్ ఉంటాయో అవి నేను కరెక్ట్గా చెప్పగలిగితే ఇంటర్వ్యూ పాస్ అవుతాను. Yes or no friends? మరి ఆ ఇంటర్వ్యూ పాస్ అవ్వాలంటే లోపల ఉండేటటువంటి సబ్ కాన్షియస్ మైండ్లో నాకు మనసులో ఉండేటువంటి ఏవైతే నెగిటివ్గా చిన్నప్పటి నుంచి మనం స్ట్రాంగ్గా బిలీవ్ ఉన్నాయో ఆ బిలీవ్ సిస్టమ్ అనేది మనం చేంజ్ చేసుకోవాలి. అలా చేంజ్ చేసుకోవాలంటే మీకు నచ్చినటువంటి మెంటర్తో మీ యొక్క జర్నీ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకనంటే నేను స్టార్ట్ చేశాను కాబట్టి, నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి ఈరోజు మీకు ఇంత కాన్ఫిడెన్స్గా నా యొక్క నాలెడ్జ్ని మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఈరోజు ఓవరాల్గా మనం అవుట్డోర్లో ఈ యొక్క ప్రకృతి మధ్య మీతో నేను కొన్ని విషయాలు మాట్లాడినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అందరూ అప్పుడప్పుడు ప్రకృతిలోకి వెళ్తుండండి, మనం ప్రకృతి నుంచి స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. మనందరూ కూడా ప్రకృతిలో ఒకరమే, గుర్తుపెట్టుకోండి. చూడండి, మనం ఎప్పుడైనా ప్రకృతిలోకి వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం, అమ్మఒడిలోకి వెళ్ళినట్టుగా. అలా హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే మీరు కూడా అప్పుడప్పుడు మీ ఫ్యామిలీతో, మీ పిల్లలతో చక్కగా అవుట్డోర్ బయటికి వెళ్ళి టైం స్పెండ్ చేస్తుండండి ప్రకృతి మధ్య, రైట్? ఈరోజు కాన్సెప్ట్ మరొకసారి ఒక 2 minutes మళ్ళీ రిమెంబర్ చేసి నేను ముగిస్తాను. అదేంటంటే, మనకు ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే stress, anxiety, over thinking, depression, వీటిన్నింటి నుంచి మనం ఓవర్కమ్ అవ్వాలంటే మనం స్కిల్ సెట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి నిపుణుల మధ్య, ఓకే, మెంటర్ల మధ్య మీరు ట్రైనింగ్ అయినట్లయితే, స్కిల్స్ పెంచుకున్నట్లయితే చాలా అద్భుతంగా మీ యొక్క ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్తారు ఫ్రెండ్స్. అది బిజినెస్ కావచ్చు, లేదంటే జాబ్ కావచ్చు, సంథింగ్ ఏదన్నా కావచ్చు, రైట్? సో ఇవన్నీ ఒక ఎన్టీఆర్ ఆర్ఆర్ సినిమాలో ఒక ఎన్టీఆర్ ఎలాగైతే తన పులిని పట్టుకోవడానికి ఎలాగైతే ఎలాంటి యుక్తులు వేశాడో, ఎలాంటి టెక్నిక్లు వాడాడో, అలాగే మన మైండ్ రీప్రోగ్రామ్ చేయడానికి కూడా అలాంటి టెక్నిక్స్ అనేవి ఉన్నాయని ఈరోజు మీకు నేను షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నా మైండ్ రీప్రోగ్రామ్ చేసుకున్న తర్వాతే నేను మీతో మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్, రైట్? సో మరిన్ని సమాచారం మీకు కావాలంటే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద మీ యొక్క అమూల్యమైన, మీకు ఈరోజు కంటెంట్ మీకు ఎలా నచ్చింది, మీకు ఎలా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా అనేది 2 లైన్లో కింద కామెంట్ సెక్షన్లో రాయండి. Thank you so much. Me Shiva mind coach.